క్రైస్తవులు అనబడేటువంటి వాళ్ళు ఒకరినొకరు పలకరించుకోవటానికి ప్రైజ్ the lord అని ఉపయోగిస్తూ ఉంటారు. చూసారా ఏంటి ప్రైజ్ the lord అంటే? అంటే మనం వాళ్ళని విమర్శించడం కాదు. కొంతమంది ఒక్కోసారి పాపం ఇంగ్లీషు రాకపోయినా కానీ ప్రైజ్ the lord అని పేజ్ the lord అంటారు, పేజ్ పేజ్ అంటూ ఉంటారు. లేకపోతే వాళ్ళు అట్లా వాళ్ళ నోటికి వచ్చినట్లుగా ఉచ్చరిస్తూ ఉంటారు. అంత కష్టపడి అది చెప్పాల్సిన అవసరం ఏముంది? తెలుగులో వందనాలు చెప్పుకోకూడదా? అట్లా చెప్తేనే పలకరించినట్లా? అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రైజ్ the lord అనేటువంటిది ఒక పలకరింపు మాటేమో అని అనుకుంటూ ఉన్నారు. కానీ బైబిల్లో మీరు చూడండి, ఏ అపోస్తులు మరొక అపోస్తుల్ని పలకరించుకున్నప్పుడు ప్రైజ్ the లార్డ్లు చెప్పుకోలేదు. ఏ క్రైస్తవులు మరొక క్రైస్తవులకి ప్రైజ్ the లార్డ్లు చెప్పుకోలేదు. ప్రైజ్ the lord అనేటువంటిది అసలు పలకరింపు మాటే కాదు. మరి ఎట్లా పలకరించుకున్నారు అన్నాడు ఒక ఆయన, ఒకనికొకడు వందనములు చెప్పుడి. అపోస్తులైనటువంటి పౌలు కూడా పత్రికలు రాసేటప్పుడు వాళ్ళకి వందనాలు చెప్పాడు. కాబట్టి ఒకరికొకరు శుభవచనం అనేటువంటిది ఏమిటి అంటే వందనాలు అనేటువంటి చెప్పుకునేటువంటి వాళ్ళు. అంటే మా చర్చిలో ప్రైజ్ the lord చెప్తారండి అన్నాడు ఒక ఆయన. మీ చర్చి ఏంటి, మా చర్చి ఏంటి? ఏ మీ చర్చిలో వేరే బైబిల్ ఉందా, ఇది కాదా? అంటే ఇక్కడ వచ్చిన ప్రధానమైన సమస్య ఏమిటంటే బైబిల్లో ఉన్నదాన్ని మనం ఫాలో అవ్వట్లేదు. బైబిల్లో ఉన్న పరిశుద్ధులు ఎట్లా ఒకరినొకరు పలకరించుకున్నారు అనేటువంటి ఈ మాటలు మనం చూడటం లేదు. దేవుని వాక్యం ఏమని తెలియజేస్తున్నాడంటే ఈ మాటలు మాట్లాడేటప్పుడు దేవుని యొక్క నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. అందులో బైబిల్లో ఉన్నటువంటి కొన్ని పదాలను కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనం చెప్పిన హల్లెలూయాలు, ప్రైజ్ the లార్డ్లు ఇవన్నీ కూడా వాడుక పదాలంటే ఊత పదాలుగా చేసేసారు. కానీ మనం వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవు. ఆ పదాల గురించి మాత్రమే కాదు, ఏ ప్రతి పదము మన నోట్లో నుంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంటుంది.